సంఘం సంగమంతటి కూడా వందనాలు ప్రాముఖ్యంగా అయ్యగారు అపోస్తులు రోఫిరాయ్య గారు కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను నాకు అవకాశం ఇచ్చినటువంటి అయ్యగారులకు కూడా వందనాలు తెలియజేస్తున్నాను ప్రియా దేవుని సంగమ నేను విజయనగరంలో సిటీలో లోకల్లోనే సేవ చేస్తున్నానండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొంభై ఎనిమిదిలో రక్షించబడ్డాను అయితే రక్షణ పొందాను కానీ సత్యమైతే పూర్తిగా నాకు తెలియదు ఆ బ్రదర్ ఒక ఆయన ఉండేవారు శ్యామ్ బ్రదర్ అని ఆయన చాలా విషయాలు బైబిల్ చెప్పేవారు నాకు ఆల్రెడీ నేను చదువుకున్న ఇంటర్మీడియట్ వరకు నా సబ్జెక్ట్ హిస్టరీ అప్పట్లో ఈ ఎనిమిది తొమ్మిది పది ఎంటర్ వర్క్ కూడా హిస్టర్ సబ్జెక్ట్ చదివడం అన్నీ కూడా బాగా నాకు గ్రిప్లో ఉంది తర్వాత ఈ క్రూసైడ్స్ సిల్వా యుద్ధాలని లేదా అలెగ్జాండర్ ది గ్రేట్ సామ్రాజ్య నిర్మాత ఈ విధంగా జరిగినవి ఇవన్నీ కూడా తర్వాత హిస్టరీలో క్రీస్తుకు పూర్వం క్రీస్తు సగం ఇవన్నీ కూడా నాకు డౌట్స్ ఉండేవి తర్వాత అట్లాస్ ఒక బుక్ ఉండేది అందులో ప్రపంచ పటంలోని చాలా దేశాలు ఉండడం తర్వాత అందులో స్పేస్ కనిపించడం అందులో మన అంతరిక్షంలో మన ఈ యొక్క సౌర కుటుంబం చాలా చిన్న పాయింట్లో ఇవన్నీ కూడా మా అమ్మకు నాన్నకు అడిగి వాళ్ళు నాతో ఉన్నవారిని అడిగితే ఎవరు సమాధానం చెప్పేవారు కారు అసలు ఏంటిదంటే ఇంకో బ్రదర్ నాకు పరిచయం అయి పరిచయం అయిన తర్వాత ఇదిగో తమ్ముడు అసలు బైబిల్లో అన్నిటికీ సమాధానాలు ఉన్నాయి అని యోబు గ్రంథములోను కీర్తనల గ్రంథంలోను కృతిక నక్షత్రం ఇవన్నీ చూపిస్తే భూమి శూన్యంలో వేరే వేరేలాడదీయబడ్డం భూమి గుండముగా గుండ్రముగా ఉండడం ఇవన్నీ కూడా తెలియజేస్తున్నప్పుడు నేను ఆశ్చర్యపోయాను అయితే బైబిల్ దేవుడే నిజమైన దేవుడా యేసే నిజమైన దేవుడని అని నమ్మిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రక్షణ పొంది ఆయన ద్వారా మరలా ఆ సంఘంలోంచి విడిపోయాను విడిపోయిన తర్వాత ఆయనే తీసుకొచ్చారు నాకు తెలీదు అప్పట్లో నేను మేము ఎవరే మనం ప్రైవేట్ చెప్పుకుందామరా ఏదో మనం బ్రతకాలి కదా చక్కగా ప్రైవేట్ చెప్పేసుకొని పిల్లలకి మనం ఏదో కొంత డబ్బులు సంపాదించి సువార్త చేద్దామంటే ఆ సంఘముల నుంచి నన్ను ఆయన పిలిచేశారు నాకు తెలియదు కొత్త కథ అయితే వెళ్తూ వెళ్తూ ఇంకో పాస్టర్ దగ్గరికి వెళ్ళాం ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన మాకు ఒక ఇండియన్ క్యాంపస్ క్రూసైడ్ ఫర్ క్రైస్ట్ అనేటటువంటి జీసస్ సినిమాలు వేసే మినిస్ట్రీలో జాయిన్ చేశారు పదిహేను వందలు ఆ టైంలో ఇచ్చేవారు అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆ కాలంలో ఈ సినిమాలు వేయడానికి ఇక్కడ విజయవాడ ట్రైనింగ్ పొంది అక్కడ నుంచి కాకినాడ కాకినాడ నుంచి ప్రొజెక్టర్ పట్టుకొని విజయనగరంలో ఉన్నటువంటి చీపురుపల్లి తర్వాత గరివిడి మండలాల్లో సినిమాలు వేసేవాళ్ళం ఏసఐ సినిమాలు వేస్తున్నప్పుడు ఎవ్రీ మంత్ రిపోర్ట్ అనేది ఈ ఐసిసిలో ఒక సూపర్వైజర్ ఉంటారు ఆయన పేరు పాపారావు గారు ఆయన విజయనగరంలో అతిథి ఆఫీస్ రూమ్ తీసుకుని ఉంటే రిపోర్ట్స్ ఇవ్వడానికి అక్కడికి వెళ్తున్నప్పుడు ఆయన కబోర్డ్లో పుస్తకాలు చాలా ఉన్నాయి అందులో యుగాంతం అనే పుస్తకం ఒకటి ఉంది ఆ పుస్తకం చూసినప్పుడు సార్ అది యుగాంతం అంటున్నారు కదా బాగుంటుంది అంటే అమ్మో చాలా బాగుంటుంది అది అయితే సార్ నాకు ఇవ్వండి అది నేను చదువుతాను అన్నాను అయితే చదువుతాను నేను ఇవ్వను అది హైదరాబాద్ నుంచి నేను తెప్పించేసుకున్నాను తర్వాత మీటింగ్స్ అప్పుడప్పుడు అవుతాయి విశాఖపట్నంలో సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో కానీ అవుతాయి అప్పుడు కొనుక్కోవాలి ఇవి దొరకదు అని చెప్పి సరిగ్గా అహలాగా అనుకొని సరేలే ఏదేమైనా ఎప్పుడో వెళ్ళినప్పుడు కొనుక్కోవచ్చులే అనుకున్నాను తర్వాత ఎందుకో ఆ యుగాంతం బుక్ చదవాలి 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 అని ఆశ సరే నెక్స్ట్ మంత్ మళ్ళా వెళ్ళిన తర్వాత రిపోర్ట్స్ ఇవ్వడానికి వెళ్ళాను ఎన్ని సినిమాలు వేసామనేది మర రిపోర్ట్స్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఆయనేమో బాత్రూంలో ఉన్నారు సార్ నేను వచ్చానండి అని సరే యేసురాజు నువ్వు కూర్చో ఆఫీసులో ఆయన వస్తాను అన్నారు ఈలోగా ఆయన రాలేదు కదా ఆ కబోర్డ్లో ఉన్న పుస్తకాన్ని చూశాను నా ఆశ ఏంటంటే అది చదవాలి చదవాలి అనుకుంటే ఆ బుక్ కావాలి బుక్ కావాలంటే హైదరాబాద్ వెళ్ళాలి హైదరాబాద్ వెళ్ళినంత ఇది లేదు సరే ఏం చేద్దాం అనుకొని ఆయన మరి బాత్రూంలో ఇంకా రెడీ అవుతున్నారు కదా నేనేం చేశానంటే ఆ పుస్తకం తీసాను యుగాంతం పుస్తకం తీసుకొని దాచేశాను దాచేసి ఇన్సర్ట్లో దాచేసి మరలా రిపోర్ట్స్ ఇచ్చేసి వెళ్ళిపోయాను అనమాట ఇచ్చేసిన తర్వాత యుగాంతం పుస్తకం ఎంత శక్తివంతమైనదంటే నా జీవితాన్ని మార్చేసింది నా నామకార్థ జీవితాన్ని గమనించి ఏడ్చాను నా పేరు యేసు రాజు అని పాస్ట్ గారి పేరు పెడితే మొదటి అధ్యాయంలో ఏసుగు రాజు నేను నేను ఏసుకు దాసునై ఉండాలి అనుకో నా పేరు ఏసు దాసుగా మార్చేసుకున్నాను తర్వాత న్యాయపీఠం ముందు తీర్పు ఎలా ఉంటుందో ఈ విషయాన్ని గమనించినప్పుడు నా పాప జీవితాలు ఇంకా నేను ఇంకా మారు మనసు పొందలేదని ఏడ్చి ఏడ్చి రోజు ఏడ్చివాన్ని నేను చదివిన ప్రతీ సబ్జెక్ట్ అర్థమయ్యేది ఎందుకంటే హిస్టరీ చదివా హిస్టరీ నాకు తెలుసు కదా అలెగ్జాండర్ ది గ్రేట్ ఏ విధంగానైతే ఆయన సైనికులు నలుగురు తన రాజ్యాన్ని విభజించి తీసుకున్నారు ఇవన్నీ నాకు అర్థమైపోతున్నాయి ప్రభా ఇన్ని సత్యాలు ఏ పాస్టర్ గారు చెప్పలేదు మరి ఈ విషయాలు నాకు అర్థమైపోతుంది నేనేం చేయాలి ఏం చేయాలి నువ్వు ఇది చెప్పాలి విజయనగర పట్టణానికి తరంలో నువ్వు చెప్పాలి నేనా నేను గారిని కాదు కదా నేను సాధారణంగా ఒక విశ్వాసి కదా నేను ఒక విశ్వాసి కదా నేను చెప్పలేను ప్రభ అంటే మరలా ఊరుకోలే దేవుడు నువ్వు చెప్పాలి ప్రభ నేను విశ్వాసిని ఏ పాస్ట్ గారైనా నా మాట వింటారా ఏ సువార్థి వింటారా నేను స్వార్థిని కూడా కాదు కదా లేదు నువ్వు చెప్పాలి చెప్పాలని అంటే ఎలా సాధ్యం నాకు తెలీదు కాబట్టి నేను చెప్పలేని ప్రభా అంటే నువ్వు చెప్పాలనుకున్న దేవుడు రోజు బలమైన ప్రేరణ ఇస్తుంటే సంపూర్ణమైన మారు మనసు వచ్చింది రోజు ఏడ్చివాణ్ణి ఈ విషయాలు చెప్తే ఎవరు వింటారు అది నేను ఉద్యోగం చేసుకొని స్వార్థ చేయాలనుకున్నానే తప్ప ఇది నాకు తెలియదు ప్రభానుకుని వదిలే ప్రభాను కొన్ని ప్రభు సన్నిధానాలు ఏడ్చివాడిని నువ్వు చెప్పాలని చెప్పినప్పుడు సరే చెప్పాలి చెప్పాలనుకుంటే నేను నీ దగ్గర ఒకటి అడుగుతాను అది నాకు చెప్పాను నా ఏంటంటే గిద్యోను సూచనలు అడుగుతారు కదా అలాగే రెండు సూచనలు అడిగేసరికి ఆ రెండు సూచనలు నా బ్రతుకులో జరిగించేస్తాడు జరిగించిన తర్వాత ప్రభా సరే నేను చెప్పాలనుకుంటే ఈ చాలా పెద్ద మాస్ ఏరియా లంకాపట్నం అంటే విజయనగరంలో అక్కడ నేను సేవ చేయాలి ఫస్ట్ సేవ చేయాలనుకుంటే చర్చి కట్టాలి చర్చి కట్టాలంటే కొందరు రక్షించబడాలి అలా చేయించు లేదంటే నేను ఎంప్లాయ్మెంట్ ద్వారా ఏదో ఉద్యోగం చేసుకుంటానని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కన్నీరు గార్చి ప్రార్థన చేసినప్పుడు ఆయన రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటి జూన్ ఇరవై రెండవ తారీఖున దేవుని యొక్క చర్చిని కమ్మల అంటే రేకు ఏమండి రేకులతోనే చక్కగా కట్టించాడు కట్టించిన తర్వాత చాలామంది గారులు వచ్చారు మరి నన్ను అభిషేకించారు అక్కడనే అయితే అభిషేకించిన తర్వాత మరి విశ్వాసులు ఎలాగా స్వార్థ చేసేవాళ్ళం చేస్తుంటే ఒకరిద్దరు వచ్చారు తర్వాత నెక్స్ట్ వీక్ ఏమో ముగ్గురు వచ్చారు తర్వాత ఆరుగురు వచ్చారు ఇలా ఇలా ఒక యాభై అరవై మంది కూడేవారు నేను చెబుతున్న మాటలన్నీ కూడా యుగాంతంలో మొదటి పేజీ మొదలుకొని చివరి పేజీ వరకు చెబుతున్న మాటలన్నీ కూడా విని ప్రజలు చాలా ఆశ్చర్యపోయేవారు ఒక స్ట ఒక తర్వాత ఈ యుగాంత పుస్తకం అయిపోయిన తరువాత నేనేం చేయాలి నెక్స్ట్ ఏమో మహిమా ప్రపంచం అనేది ఇలా ఉంటుందని ఐగా రాశారు అది మరి ఆ పుస్తకం నాకు కావాలి అనుకుంటే ఉత్తరం రాశాను ఇదే అడ్రస్కి రాసినప్పుడు రిప్లై రాలే రిప్లై రాకపోయేసరికి ప్రభా ఇంత ఉన్నతమైన గ్రంథాన్ని ఇచ్చారు పరిచరి ఇచ్చారు మహిమా ప్రపంచ గ్రంథం నా చేతికి ఎలా వస్తుంది అనుకొని అడిగితే రిప్లై రాకపోయేసరికి బాధపడుతున్నాను హృదయంలో వేదనగా ఉంది అప్పుడేమో మా చర్చి బిల్ ఎవరు ఒక స్వీపర్ ఉన్నారు బాలాజీ సెంటర్లో ఆయనకు ఒక పత్రిక ఇచ్చారు కరపత్రిక ఎవరో తెలియదు అన్నోన్ పర్సన్ ఆయన తీసుకొచ్చే అయ్యగారు ఈ పత్రిక మీకు ఏమన్నారు ఎవరో అంటే సరే తీరా చూసేసరికి నేను హిందువుగా మారాలని ఏదో ఒక పత్రిక అది అందులో అయ్యగారు ఓఫిర్ అయ్య గారు అడ్రస్ తర్వాత లోకల్లో ఈశ్వర్ డానియల్ గారు అని విశాఖపట్నంలో ఆయన అడ్రస్ ఉండేసరికి ఆ దేవుడు నాకు ఇలా పంపించాడే మనకు ఫోన్ చేశాను వెంటనే ఈశ్వర్ డానియల్ గారు వచ్చి మరుసటి రోజు వచ్చి నాకు మహిమా ప్రపంచం ఇచ్చిన తర్వాత తర్వాత గ్రంథాలన్నీ చదివిన తర్వాత నేనేం చేశాను అనుకుంటే మరి లోకల్లో కూడా ఈ పుస్తకాలు అయ్యగారు కోసం తెలియాలి అనుకొని నేనేం చేశాను అంటే చిన్న చిన్న డిబేట్స్లా ఇలా ఇదండి అదండి అనుకుంటే చాలా బాగా చెప్తున్నారు చాలా బాగా చెప్తున్నారు రేష్ దాస్ గారు అయినా చాలా బాగా చెప్పడానికి అసలు కారణం ఏంటంటే ఒక పెద్ద ఆయనను దేవుడు ఈ భూమి మీదకు పంపించారు నేను ఇన్ని సంవత్సరాలు పరిశీలనలో తెలుసుకున్నట్టు ఒక నిజం చెప్తున్నాను వినండి ఒకటేమో గమనించండి ఒమేగా స్వరం కానీ కడబోర కానీ పుస్తకాలు కానీ క్యాసెట్లు కానీ మీరు చదివితే ప్రకటన గ్రంథములో నేను నా దూతను పంపుచున్నానని ఇరవై రెండు పదహారులో చెప్పిన దూత అయినా సరే మీరు ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో ఏడుగురు దూతలు బోత బోరలు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు చూసారా ఆ యొక్క ఏడవ దూత కూడా ఈయనే మీరు తెలుసుకుంటే లేఖనాలన్నీ కూడా ఎవరి వైపే ఎవరు వైపైతే చూపిస్తున్నారో ఆయనే ఏడవ దూత ఆయనే దేవుడు పంపిన ప్రవక్త మీరు నమ్మితే నమ్మొచ్చు లేకపోతే మీ ఇష్టమే అనుకునే అన్ని రుచువుల ద్వారా చూపించిన తర్వాత చాలామంది సేవకులు వ్యతిరేకించారు కొంతమంది నమ్మారు వెంబడిస్తున్నారు వారు కూడా ప్రభు వల్ల ఆరాధన ప్రతి ఆదివారం ఇస్తున్నారు ఇక నేను బయట సపరేట్గా ఉండడం కంటే అయ్యగారు ఇంత కష్టపడి ప్రపంచాన్ని మారుస్తుంటే అసలు నా బ్రతుకునే ఆ పుస్తకం మార్చిన శక్తివంతమైంది ఇంకా వేరు వేరుగా ఉండడం ఎందుకు ఎందుకంటే అయ్యగారితో కలిసి చేయడమే న్యాయము అది ధర్మము కాబట్టి ఒకసారి అయ్యగారు పలానా పలానా అయ్యగారు మీటింగ్స్ టూ డేస్ పెడదాం అనుకున్నాను విజయనగరంలో అయ్యగారు అన్నారు ఒకసారి బాబు సెంట్రల్ చర్చ్కి రండి అనుకో తప్పకుండా వస్తాను అయ్యగారు ఎందుకంటే మీ మీరు దేవుని యొక్క ప్రత్యక్షతను కలిగి అనేకమైన గ్రంథాలు రాసి ప్రపంచానికి ఇచ్చినప్పుడు నాకు అందిన దాన్ని బట్టి నేను బాగుపడ్డాను మీ ద్వారా నేను నేను కానీ నేను చెప్పిన ప్రసంగాల ద్వారా అనేకలు ఉజ్జీవింపబడ్డారు నేను మాత్రమే కాదు అనేకులు పాస్టగారులు కూడా నేను చెప్పిన సందేశాలు తిరిగి వాళ్ళు చెప్తే అయ్యారు ఇదే సందా సందేశాన్ని మా సంఘాల్లో చెప్తే ఏంటి గారు ఇప్పుడు లేనటువంటి గొప్ప లోతైన భావాలు ఆనందంగా ఎంతో సంతోషం అనిపిస్తుంది ఆ సందేశాలని చెప్పేసరికి నేను ఆశ్చర్యపోయాను ఎందుకంటే సత్యం ఎప్పుడు సర్వ ఆ సత్యాన్ని ఎవరు మరుగు చేయలేరు అట్టి సత్యాన్ని మనకు అంచకాల ప్రవక్త ఏడవ దూత ద్వారా అందించింది మనం వినియోగించుకుంటే మనము మన సంఘాలన్నీ కూడా సంపూర్ణ సిద్ధి పొందుతాం ఇదే తరుణం అని చెప్పినప్పుడు చాలామంది అంగీకరించారు మీటింగ్ పెడదామంటే ఓకే సరే పెడదాం మీరు ముందు వెళ్ళిరండి అని నన్ను వారు కూడా ప్రోత్సహించి పంపించారు ఈ విధంగా దేవుడు అయ్యగారి చేతికి ఇచ్చినటువంటి ఆ గ్రంథాలన్నీ కూడా చదివి నేను మా వారు మా కుటుంబము మా సంఘము నాతో ఉన్న స్నేహితులు బాగుపడ్డాము ఇది నిజం ఇది నిత్యత్వంలో న్యాయపీఠం ముందు కూడా నేను చెప్పిన సాక్ష్యము నిజమని తే దేవునికి స్తోత్రం గాక నాకు ఇచ్చిన అవకాశం బట్టి అయ్యగారికి వందనాలు తెలియజేస్తున్నారు యుగాంతం అది చదివి ఎంతకాలమైంది బాబు నువ్వు యుగాంతం చదివి ఇరవై ఐదు సంవత్సరం సంవత్సరాలు యుగాంతం బుక్ చదివి ఇరవై ఐదు ఏళ్ళు అని గారు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి గ్రంథాలన్నీ చదివి చదువుతున్నాను అయ్యగారు వాక్యం చెప్తావు ఏసీ అయ్యగారు మీ సంఘాలు ఎప్పుడైనా ఓ గారి పేరు చెప్పావా చెప్పాను అయ్యగారు ఏమని చెప్పావు ఆయన అంచకాల ప్రభుత్వాన్ని ఏడవా ఆయన గ్రంథాల్లో నుంచి నేర్చుకున్నాను ఎస్ అయ్యి గారు చూపించాను ముందు అది రుజువు చేసిన తర్వాతే బయటకు తీసుకొచ్చాను అవునయ్య గారు ముందు ఏం ముందేమో గ్రంథాలలో ప్రతి ప్రవచనము కూడా ఏ ప్రవక్త వైపు అయితే చూపిస్తున్నదో ఏ దిశ వైపు నడిపిస్తున్నదో అవన్నీ తీసుకొచ్చి అవన్నీ చెప్పిన తర్వాత ఒకవేళ ప్రమాణ వాక్యమైన ఉదాహరణగా తర్వాత ఏలియా వచ్చి సగం పని ముగించి మిగతా సగం పని చేసేటటువంటి పని అయినా అన్నింటికీ కుదురుబాటు చేసే పనులైనా ఎవరు చేస్తున్నారు ఈ పవ ఈ ప్రవక్త మాత్రమే చేస్తారట అనుకొని ఇవన్నీ చెప్పిన తర్వాత ఆ విధంగా భూమి మీద ప్రస్తుతానికి ఏ ప్రవక్త చేస్తున్నారు చూడండి అని చూపించి అలా చెప్పడం జరిగింది ఎన్ని సంవత్సరాలు అయ్యాక చెప్తావు ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యాక చెప్పావు గారు కిరణ్ పాల్ స్టైల్ ఇది అసలు మొదటి నుండి నువ్వు వాక్యం చెప్పిన తర్వాత సంగతులు చెప్పినాక ప్రవక్తను పరిచయం చేయాల్సిన అవసరం లేదు ఒక దైవజనుడి దగ్గర నేను సత్యం నేర్చుకున్నాను ముందే చెప్పుంటే బాగుండేది కదా అలా చేయనందుకు నీకు అసలు పశ్చాత్తాపమే కనపడడం లేదు ఇరవై ఐదు సంవత్సరాలు నా గ్రంథం వాడుకున్నావు సంగతులన్నీ చెప్పి మంచి బోధకుడు అని పేరు తెచ్చుకున్న ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రంజితోఫిరి గారి ద్వారా దేవుడు నాకు ఈ సత్యాలు నేర్పించాడనే సంగతి చెప్పలేకపోయావు కదా అవునా కదా ఇప్పుడు ఈ సాక్ష్యంలో అది చెప్పి అని చూశాను నేను అయ్యారు ముందుగా నన్ను కూడా వారు అంగీకరించాలి ఎవరు వాళ్ళు అంగీకరించకపోతే పోయి ఏట్లో పడతారు సత్యం మాట్లాడాలి కదా అవునయ్య వాస్తవాలు చెప్పాలయ్యా వాళ్ళు అంగీకరిస్త అంగీకరిస్తారు లేకపోతే బావిలో పడతారు మనకెందుకు అది నాకు అవకాశం ఇస్తే చెప్పడానికి అవకాశం ఎవరు వాళ్ళు అవకాశం ఇచ్చేది నా దేవుడు సేవకు పిలిచాడు కదా దొరికిన ప్రతి వేదిక మీద సత్యం మాట్లాడాలంటే ప్రజలను బట్టి మాట్లాడతామా మనం వాస్తవాలు మాట్లాడతాము ఏమి నేర్చుకున్నావు ఇరవై ఐదు సంవత్సరాలు నా పేరెత్తకుండా నా గ్రంథ సమాచారం వాడుకున్నావు అవునా కూడా చెప్పాను అడిగారు ఎవరికి చెప్పావు చెప్పాను అయ్యారు నువ్వు చెప్పలేదు ఈ విషయంలో నువ్వు దేవుని ముందు యథార్థంగా నువ్వు పశ్చాత్తాప పడాలి ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు వందల మంది సేవకులు నా పుస్తకాలు చదువుతారు ప్రసంగాలు చేస్తారు మంచి బోధకుడు అని పేరు తెచ్చుకుంటారు కానీ ఓఫిర్ అయ్య గారి అని మాత్రం చెప్పరు నేను చెప్తా భక్త సింగ్ గారు ఇలా చెప్పారు నాకు దేవదాసయ్య గారి అందరి సేవకుల పేర్లు నేను చెప్పారు నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు నా పేరు చెప్పరు యేసుదాస్ బాబు ముక్కు చోటుగా మాట్లాడారు ముందు అవున రెండు వేల పన్నెండులో మీరు చర్చ్ ఓపెనింగ్ వచ్చారు కదా దాని తర్వాత నుంచే స్టార్ట్ చేస్తాను అయ్యగారు చేసావు చర్చ్ ఓపెనింగ్ నాతో చేయించుకున్నావు అయినా సరే నువ్వు నా నా దగ్గర నేర్చుకున్న విద్యని అక్కడ చెప్తున్నావు సంగతి నేను నూరాలు చెప్పలేకపోయావు చెప్పాను అయ్యారా ఎవరు కాస్త రుజువు చేస్తూ చెప్తే ఇంకా అదెందుకు నీకు అంత ఇన్సెక్యూరిటీ ఉన్నదిన్నట్టు చెప్పాలి కానీ రుజువు చేసేప్పుడు ఏంటి దానయ్య అది కరెక్ట్ యాటిట్యూడ్ కాదు అది ఎప్పటికైనా నేర్చుకో ఎవడు యాక్సెప్ట్ చేయడం అనేది మనకు అనవసరం ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి నన్ను నా ప్రసంగాలు వింటున్నావు నువ్వు మరి ఏం నేర్చుకుంటున్నావు వాక్య మర్మాలు కాదు ముందు యథార్థత ధైర్యము తెగింపు నేర్చుకోవాలా ముందున్నవాళ్ళు ఏమనుకుంటారు మనకు అనవసరం వాస్తవం మాట్లాడినోడే దేవుని సేవకు గారు ఇప్పుడు ఏం చేస్తావు ఇప్పుడు ఏం కావాలి నీకు మరి ఇప్పుడు నువ్వేం ఎక్స్పెక్ట్ చేసి వచ్చావు ఇక్కడికి ఏమి లేదు ఈ సత్యాలు మరి మీతో కలిసి నేను అందరికీ తెలియజేయడానికి ఇప్పుడు ఇష్టం అయ్యారు నాతో కలిసి ఎట్లా తెలియజేస్తావు కలిసి సేవ చేయడం అనేది నాకు కూడా అంటే మా బ్యానర్ కిందకు వస్తావా అవున ఇప్పటి నుంచి చర్చ్ అనేది అవున సరే ఓకే స్వాగతిద్దామా అబ్బాయిని ఓకేనా చెప్తా కదా కిరణ్ పాల్ లైను అయితే ఇరవై ఏళ్ళు అయిపోయినాక ఇప్పుడు వాడు కూడా ఎట్లాగే అయ్యారు కిరణ్ పాల్కి గ్రంథాలు మార్చలేదు అయ్యారు అదొక్కటే నువ్వు రాలే అదొక్కటే కొంచెం కొంచెం తక్కువ కిరణ్ పాల్ సరే మంచిది ఏదైనా సరే అయ్యగారి బ్యానర్ కింద ఉండాలని వచ్చాడు కనుక మనం ఆక్సెప్ట్ చేద్దాం కదా చేద్దామా చేద్దాం రెండు వేల ఎనిమిదిలో తీసుకున్నాను అయ్య గారు ఎవరు ఇచ్చారు మీరే గారు మరి అందుకు చెప్పలేదు అదే రెండు వేల వచ్చి అభిషేకించారని చెప్తున్నావు కానీ రెండు వేల ఎనిమిది నువ్వు అభిషేకం తీసుకున్నావు నీ చర్చి డెడికేషన్ చేయించుకున్నావు నా పుస్తకాలు చదివావు కానీ నా పేరే మరుగు చేశావు అర్థమైందా ఇరవై ఐదేళ్ళు అయినాక నీకు తప్పనిసరి అయింది ఇప్పుడు ఏమైనా ఇట్లా బాబు దేవుని రాజ్యంలో ఇట్లాంటిది కుదరదు రెండు రెండు నాలుగు అంతే ముందు ముక్కుసు నన్ను ఏం నా వ్యక్తిత్వం ఏం నేర్చుకున్నారు ప్రైమ్ మినిస్టర్ వచ్చినా నేను మాట్లాడాల్సింది మాట్లాడతా ఏ కుమార్ దోటు కూడా ఉంటా ఉంటాడు పోతూ పోతాడు ఉన్నోడే దేవుని సేవకుడు మంచిది నేను క్షమిస్తున్నాము చేర్చుకుంటాము మరోసారి నీ మీద చేతుల నుంచి ప్రార్థన చేస్తాం అదే సమయంలో ఆ బ్రదర్ కూడా మా సురకర్ సాబ్బ ఆ పాయగా